నచ్చితే ఆ ఫస్ట్ హాఫ్ హీరో ఎంట్రన్స్ కానీ సెకండ్ ఎంట్రన్స్ వరకు BGM అయితే నిజంగా తమన్కి నిజంగా ఆస్కారం వచ్చి దీనికి అంత బాగా కొట్టాడు, చింపేయడం నా BGM మాత్రం. ఆడు అన్నం తిన్నా BGM తిన్నా అర్థం కావట్లేదు, కానీ తమన్ గడ మాత్రం బాగా ఇచ్చాడు. అంటే బాలయ్య అంటే ప్రోమోలో నెక్ కూడా చేస్తే మాత్రం బాగా ఇచ్చాడు. స్పీకర్లు పగిలిపోతుంది, అంత బాగుంది BGM. One man show and Balayya, Bobby and ఇదే చాలా ఆకండ తర్వాత ఆ రేంజ్ బ్యాక్గ్రౌండ్, ఆ రేంజ్ సినిమా కూడా, ఎలివేషన్ కూడా. బాబీడోల్ యాక్టింగ్ తక్కువ, స్క్రీన్ ప్లే చాలా తక్కువ ఉంది, బట్ ఓకే ఆయన వరకు ఓకే. కానీ బాలయ్య మెయిన్ సినిమా అంతా కూడా వన్ మ్యాన్ షో బాలయ్య. దానికి తోడు ఆయనకి ఇచ్చిన బ్యాక్గ్రౌండ్ మాత్రం సూపర్ అనమాట. ఫస్ట్ హాఫ్ ఇంటర్వెల్ 10 నిమిషాలు అయితే నిజంగా ఆ నాగవంశీ గారు చెప్పినట్టే నిజంగా సీట్లు ఎవడో కూర్చోడు, ఇంకా మొత్తం సట్లు చింపేసాడు అనమాట, అంత బాగుంది. ఇంకా ఫస్ట్ హాఫ్ అంతా అలా ఉంటుంది, ఒక ఇంటర్వెల్ సీన్ అనే కాదు, హీరో ఎంట్రన్స్ కానించి ఇంటర్వెల్ కార్డు మరి వరకు కూడా చింటి జెండాడేస్తాడు సినిమాని. బట్ సెకండ్ హాఫ్ ఏంటంటే కొంచెం ఫ్యామిలీ ఎమోషనల్ గా ఫ్లాష్ బ్యాక్ అంటూ కొంచెం స్లో చేసే తప్ప బోర్ కొట్టదు. టోటల్ సంక్రాంతికి హిట్ కాదు, సూపర్ హిట్ కాదు, సంక్రాంతి బ్లాక్ బస్టర్ ఇది బాలయ్య Daaku maharaj. చాలా అంటే చాలా మంది బోయపాటి తర్వాత ఆ రేంజ్ గెటప్, ఆ రేంజ్ యాక్టింగ్, ఆ రేంజ్ ఎలివేషన్ బాబీ ఇచ్చాడన్న.
యాక్టింగ్ ఇట్లా ఆయన చూపించే యాక్టింగ్ బాగుంది. ఆయన ఫైటింగ్, ఆయన గన్ను కత్తి వాడడం ఇట్లా బాగుంది.
ఎలా గుర్రమే స్వారీ ఎలా ఉంది?
బాగుంది, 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 సూపర్ ఉంది.
వీటి మీద స్వారీ చేశారు బాగా.
మైండ్ బ్లోయింగ్ ఉంది.
అన్న, మీకు ఏం నచ్చింది అన్న సినిమాలో ఎక్కువ?
బాలయ్య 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 డైలాగు, బాలయ్య బాలయ్య దూకుడు, బాలయ్య యాక్టింగ్ అన్ని బీభత్సం బీభత్సంగా ఉంది సినిమా.
ఎంత సార్ రేటింగ్? ఎంత సార్?
రేటింగ్ అంటే తెలియదు కానీ బాగుంది అన్న, సూపర్ ఉంది సినిమా. సంక్రాంతి బ్లాక్ బస్టర్.
హైలైట్స్ ఏంటన్నా?